హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మేము వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళామండి సంక్రాంతి పండుగ కోసం. అక్కడ ఏ విధంగా జరుపుకుంటారనేది ఈ రోజు ఈ వీడియోలో చూపిస్తానండి. మీ ఊర్లో వచ్చేసి సంక్రాంతి పండుగ ఏ విధంగా జరుపుకుంటారనేది కామెంట్ చేయండి. మేము వచ్చేసి ఉదయాన్నే తొందరగా అందరము నిద్రలేసి బయట అంతా కానీ చెత్తలంతా ఊడ్చేసి కల్లాపు చల్లుకొని ముగ్గులు పెట్టి రంగులు పెట్టుకుంటాము. తర్వాత వచ్చేసి ఆవులన్నింటికి కానీ స్నానాలు చేపించేస్తామండి. ఆ రోజు ఆవుల్ని బయట మేత మేపడానికి తోలుకెళ్లారండి, ఇంటి దగ్గరే కట్టేస్తారనమాట. స్నానాలు చేసుకుని ఇంకా గుమ్మాలకంతా తోరణాలు కుట్టేసి గొబ్బెమ్మను పెట్టి ఇంట్లో దేవుడి దీపం పెట్టి పూజ చేసేస్తాము. ఆవులను వచ్చి స్నానం చేపించేసిన తర్వాత కొంతసేపు పక్కన కట్టేసి తేమంతా ఆరిపోయేంత వరకు పక్కన కట్టేస్తారు. తేమంతా ఆరిపోయిన తర్వాత కొమ్ములను వచ్చేసి నైస్గా జవరి పెడతారు. తర్వాత వచ్చేసి రంగులు వేస్తారు. రంగులంతా బాగా కొమ్ములకు ఆరిపోయిన తర్వాత ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టేస్తాం అనమాట. ఆవులను ఆ రోజు వచ్చేసి బయట మేత మేపడానికి తోలుకుపోరనమాట. ముందు రోజు ఆవులు సరిపడా కసువంతా తెచ్చి పెట్టింటారు. పండగ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు వాటికి ఆ కసువు వేస్తారనమాట. బయట ఎక్కడ మేపడానికి తోలుకెళ్లరు. ఒకరు పసుపు పెడుతూ ఉంటే ఇంకొకరు వచ్చేసి కుంకుమ పెట్టుకుంటూ వస్తాము. ఒకరు వచ్చేసి ఆవును పట్టుకోవాలండి, లేదంటే అది అస్సలు బొట్లు పెట్టించుకోదనమాట. ఇంకా మేము వచ్చేసి ఆవులన్నింటికి కానీ ఈ విధంగా బొట్లు పెట్టేసామండి. ఇంకా ఆవులన్నింటినీ కానీ ఇంటి ముందర పట్టుకొచ్చేసాము. ఈ విధంగా పట్టుకొచ్చిన తర్వాత పూలన్నీ కానీ ఆవులకి కట్టడం కోసం ముందు రోజే వచ్చేసి కుట్టేసి ఈ విధంగా తడిబట్టలు పెట్టి పెట్టేస్తారు. తర్వాత వచ్చేసి మరుసటి రోజు ఈ విధంగా ఆవులకి పసుపు కుంకుమ పెట్టేసిన తర్వాత ఇంటి ముందరకు పట్టుకొచ్చి ఈ విధంగా పూలన్నీ కానీ ఆవులకు చుడతారనమాట. పూలంతా చుట్టేసిన తర్వాత ఇంకా బెలూన్లన్నీ ఊబి కట్టి పెట్టినాం కదండి, ఈ బెలూన్లన్నీ కానీ ఆవులకు కొమ్ములకు కట్టి పెడతారు కట్టి పెడతాము. చూడండి, అందరూ కానీ బెలూన్లంతా కట్టేశారు. ఇంకా మేము కానీ కడుతూ ఉన్నాం అనమాట. ఇంకా మా అక్క వచ్చేసి గొబ్బెమ్మ దగ్గర ఈ విధంగా పూలంతా పెట్టేసి పూజ చేసి అక్కడ వచ్చేసి అన్నం సపరేట్గా చేసి ఈ విధంగా పల్లి మేస్తారనమాట. పల్లి మేసిన తర్వాత ఇంకా పూజ అంతా పూజ అంతా చేసేసి అందరూ కానీ సాంబ్రాణి వేసేసి మొక్కునేసిన తర్వాత ఇంకా ఆవులకి ఇంకా ఈ విధంగా రెడీ చేసిన తర్వాత దిష్టి అవుతుంది కదండి వాటికి, వాటి కోసం అనేసి ఈ విధంగా ఎర్రనీళ్ళు కలిపి దిష్టి తీస్తాము. ఇంకా అందరూ పూజ అంతా చేసిన తర్వాత ఇంకా ఆవులను వచ్చేసి ఈ విధంగా పట్టుకొని వస్తామండి. ఇక్కడ వచ్చేసి తోరణం కట్టింటారు. కొన్ని ఆవులైతే తోరణం దాటించుకొని పట్టుకొని వచ్చేస్తారు. ఇంకా మిగతా ఆవులైతే ఇంకా చిట్లా గుప్ప వేసింటారు కదండి, అక్కడి వరకు పట్టుకెళ్తారనమాట. ఇంకా అక్కడంతా పూజ అంతా అయిపోయి చిట్లా గుప్ప అంటించేంత వరకు అక్కడే ఉంటారనమాట. వీళ్ళు చూడండి ఏ విధంగా కట్టినారు, అసలు ఇందులో ఆవు ఉందా లేదా, మొత్తం అంతా బెలూన్లేనా అనిపించింది నాకైతే. ఆవు కానీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అక్కడ వీధిలోకి వచ్చింది అంతేనండి. ఇంకా మళ్ళీ వచ్చేసి ఆ ద్వారణం కానీ దాటడానికి రాలేదండి, అక్కడే ఆగిపోయింది. ఇంకా తర్వాత మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళేసి ఆ బెలూన్లు అంతా తీసేశారు. అన్ని ఆవులు అందరూ పట్టుకొచ్చేంత వరకు ఈ తోరణం దగ్గర ఆగుతారండి. అందరూ పట్టుకొచ్చిన తర్వాత ఈ తోరణం దగ్గర నుంచి ఇంకా అందరూ కానీ చిట్లా గుప్ప దగ్గరకు పట్టుకోబోతారు ఆవుల్ని. దగ్గరలో ఈనే ఆవులని అయితే ఇక్కడ తోరణం ఉందండి, ఈ తోరణం దాటించుకొనేసి వచ్చేస్తారనమాట. కంపల్సరీగా ఈ తోరణం దాటిన తర్వాతనే ఆవుల్ని ఇంటికి పట్టుకోబోతారు, లేదంటే ఇంకా చిట్లా గుప్తాకు కూడా పట్టుకోపోవచ్చు అనమాట. ఇంకా పండగ రోజు వచ్చేసి పిల్లలు ఈ విధంగా గొబ్బెమ్మని పెట్టుకొని ఇంటి దగ్గరకు వస్తారండి పాటలు పాడతా. వాళ్ళకి వచ్చేసి బియ్యం కానీ డబ్బులు కానీ ఇవ్వచ్చు, లేదా బియ్యము డబ్బులు రెండు ఇవ్వచ్చు అనమాట. తర్వాత వచ్చేసి చిట్లా గుప్ప దగ్గర కానీ ఈ విధంగా గిన్నెలో గొబ్బెమ్మని పెట్టుకొని ఎత్తుకొని వస్తారండి. అక్కడ వచ్చేసి అందరి దగ్గర డబ్బులు తీసుకుంటారనమాట పాటలు పాడి.
అందరం కానీ చిట్ల గుప్ప వేసే చోటుకు వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి గుడి ఏమంత పెద్దగా లేదండి, కింద మాత్రం చిన్నగా ఉంటుంది గుడి. ఇక్కడ వచ్చేసి పూజ అంతా చేసేసి ఇంకా చిట్ల గుప్ప అంటించేంత వరకు అక్కడే ఉంటారండి ఆవులు పట్టుకొని. ఆ పూజ అయిపోయిన తర్వాత ఇంకా చుట్టూ ఆవులంతా కానీ ఉంటాయి కదా, ఆవులకు చుట్టూ కానీ ఇంటి దగ్గర మేము ఎలా పూజ చేసామో ఆ విధంగా పూజ చేసి చుట్టూ ఆవులకంతా నీళ్ళు పోసుకుంటూ వచ్చి తర్వాత వచ్చేసి ఈ విధంగా పైన ఒకటి ఇక్కడ కింద ఒకటి చిట్లాగుప్ప అంటిస్తారు. పూజ చేసిన తర్వాత అక్కడ వచ్చేసి అన్నం పెట్టింటారండి. ఆ అన్నం ఆవులు ఉన్న వాళ్ళందరూ కానీ తీసుకొచ్చి ఆవుల పైన చల్లుకుంటారనమాట. ఈ చిట్లాగుప్ప అంటించేసిన తర్వాత ఇంకా అందరూ కానీ ఇంట్లోకి వెళ్ళిపోతాము. ఈ విధంగా ఆవులకంతా పూజ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని ఊర్లో అయితే దీపాలు మోస్తారు, కొన్ని ఊర్లో అయితే మోయరు. ఆవులకు మాత్రం పండగ చేస్తారు. కొన్ని ఊర్లో అయితే ఆవుల పండగ అయిపోయిన తర్వాత ఆ సాయంత్రమే దీపాలు మోస్తారనమాట. మా ఊర్లో వచ్చేసి సంక్రాంతి పండుగ ఈ విధంగా జరుపుకుంటాము. మీ ఊర్లో వచ్చి ఏ విధంగా జరుపుకుంటారు అనేది కామెంట్ చేయండి. Thank you for watching.